Hi, welcome to TS News. Match number 19 Sawai Mansingh స్టేడియంలో జరిగినటువంటి Rajasthan Royals versus Royal Challengers Bengaluru జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఈ ఐపీఎల్ సీజన్లోనే మొట్టమొదటి సెంచరీ, దానికి తోడు వెంటనే మరో సెంచరీ, మొత్తానికి ఒకే మ్యాచ్లో 2 సెంచరీలు నమోదయ్యాయి. ముందు బ్యాటింగ్ చేసినటువంటి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మొట్టమొదటిసారి అటు కోహ్లీ అండ్ డుప్లెసిస్ సాధికారికంగా బ్యాటింగ్ చేసి 100 రన్స్ పార్ట్నర్షిప్ని మొదటి వికెట్కి నమోదు చేశారు ఈ సీజన్లో. ఆఫ్కోర్స్ ఓవరాల్గా వాళ్ళిద్దరి మధ్యన 5 టైమ్స్ ఈ రకమైనటువంటి సెంచరీ భాగస్వామ్యాలు నమోదయ్యాయి. బట్ ఈ ఏడాది గమనిస్తే కనుక ఎక్కువ భాగం మొదట డుప్లెసిస్ అవుట్ అవుతూ ఉన్నాడు. ఒక మొదటి మ్యాచ్లో చెన్నైతో జరిగిన మ్యాచ్లో మొదట కోహ్లీ అవుట్ అయ్యాడు, కానీ ఆ తర్వాత డుప్లెసిస్ అవుట్ అయిపోతూ ఉన్నాడు. సో ఓవరాల్గా పవర్ ప్లేలోనే ఓపెనర్ని కోల్పోతూ ఉన్నటువంటి rcb ఈ రోజున మాత్రం చాలా చక్కగా బ్యాటింగ్ చేశారు. ఒక దశలో వీళ్ళిద్దరూ బ్యాటింగ్ కొనసాగిస్తున్నటువంటి సమయంలో 200 చాలా ఈజీగా సాధిస్తారు అనిపించింది. బట్ చహల్ వెంట వెంటనే 2 వికెట్లు తీయటంతో కోర్స్ 183 for 3 దగ్గర ఆగిపోయింది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. మొత్తం మీద the run machine Virat Kohli IPL కెరియర్లో తన 8వ సెంచరీని నమోదు చేసుకున్నాడు. ఓవరాల్గా T20 కెరియర్లో అయితే కనుక 9th one. ఈ సీజన్లో 19 మ్యాచెస్ దీంతో కలుపుకుంటే, సో ఎర్లియర్ 18 మ్యాచెస్లో ఇంత మటుకు సెంచరీ నమోదు కాలేదు అనేటువంటి ఆ లోటును తీరుస్తూ ఈ రోజున కోహ్లీ మొట్టమొదటి సెంచరీ ఈ సీజన్లో ఐపీఎల్లో నమోదు చేశాడు. మధ్యలో కొద్దిగా అదృష్టం అనేటువంటిది కూడా కలిసి వచ్చింది. చహల్ వేసినటువంటి ఓవర్లో కట్ చేసేటువంటి ప్రయత్నం, టాప్ ఎడ్జ్ తీసుకుంటూ బ్యాక్వర్డ్ పాయింట్లో బర్గర్ క్యాచ్ని వదిలేయటంతో, but that is a difficult chance, but ఏదైనా కానీ ఛాన్స్ కింద కౌంట్ చేయాల్సినటువంటిది. బట్ ఆ తర్వాత మాత్రం కోహ్లీ ఏకంగా 12 బౌండరీస్ 4 సిక్సర్ సాయంతో 72 బాల్స్లోనే 113 నాట్అవుట్గా నిలబడ్డాడు. బెంగళూరు విషయంలో అటు 3, 4, 5 కౌంట్ చేసుకుంటూ వెళ్తే 6th position కూడా ఫామ్లో లేకపోవటం అనేటువంటిది వాళ్ళకి పెద్ద మైనస్గా పరిణమించింది. మ్యాక్స్వెల్ రాణించట్లేదు, Cameron Green not among the runs. So దాంతో వాళ్ళకి ఇబ్బంది అవుతోంది. డుప్లెసిస్ కూడా ఈ రోజున ఒకవైపు ఆగాలి, వికెట్ పోకుండా ఆపాలి అనేటువంటి ఉద్దేశంతో మొదట కొంత టైం తీసుకున్నాడు. సో అది బాగా ఉపయోగపడింది రాజస్థాన్ రాయల్స్కి. మరొకవైపు అటు Rajasthan Royals first time power ప్లేలో ప్రత్యర్థి వికెట్ తీసుకోకుండా ఉండటం అనేటువంటిది. ఎందుకంటే ట్రెంట్ బౌల్ట్ సహజంగానే పవర్ ప్లేలోని వికెట్లని టపా టపా రాలుస్తూ ఉంటాడు. ఈవెన్ ముంబైతో జరిగిన మ్యాచ్లో చూసాం మనం, 3 wickets in his first 2 overs. So అలాంటి ట్రెంట్ బౌల్ట్ ఈ రోజున చేతులు ఎత్తేయటంతో రాజస్థాన్ పవర్ ప్లేలో RCB వికెట్ని సాధించలేకపోయింది. బట్ మిడిల్ ఓవర్స్లో చహల్ 2 వికెట్లని తీయటం, అశ్విన్ వికెట్ తీయకపోయినా కూడా పొదుపుగా బౌలింగ్ చేయటం, బర్గర్ ఎప్పట్లాగానే డెత్ ఓవర్స్లో స్పెషలిస్ట్ బౌలర్గా ఉండటంతో ప్రత్యర్థి 200 చేయకుండా మాత్రం ఆపగలిగింది. సో 184 కొద్దిగా స్లో టర్నర్, కష్టం అనిపిస్తూ ఉంటుంది, పైగా చేజింగ్. అలాంటి తరుణంలో second ball of the innings Reece Topley వేసినటువంటి ఆ బాల్కి ఈ ఐపీఎల్లో ఫామ్లో లేనటువంటి యశస్వి జైస్వాల్ అవుట్ అయిపోవటం, స్కోర్ బోర్డు మీద పరుగులేమీ లేకుండానే ఫస్ట్ వికెట్ కోల్పోవటంతో ఖచ్చితంగానే ఒత్తిడి అనేటువంటిది రాజస్థాన్ రాయల్స్ మీద ఉంటుంది. సొంత మైదానంలో ఆడుతున్నాం, పెద్ద టార్గెట్, ఇంత మటుకు అన్బీటెన్గా ఉన్నటువంటి టీం. సో ఏంటి అనేటువంటి దానికి Sanju Samson the real responsible captain's knock. ఒక ఎండులో జోస్ బట్లర్కి సరైనటువంటి సహకారాన్ని అందిస్తూ ఒక దశలో బట్లర్ వేగంగా పరుగులు చేస్తుంటే సంజు శాంసన్ స్లో డౌన్ అవటం, సంజు శాంసన్ వేగంగా ఆడినప్పుడు బట్లర్ స్లో డౌన్ అవటం, ఈ రకంగా ఇద్దరి మధ్యన మంచి సమన్వయంతో స్కోర్ బోర్డు ముందుకి పరిగెత్తింది. విజయం లాంఛనమే అనేటువంటి సమయంలో మొట్టమొదట సిరాజ్ ఆ భాగస్వామ్యాన్ని బ్రేక్ చేశాడు ఒక మంచి బౌన్సర్ తోటి. డీప్ స్క్వేర్ లెగ్ దగ్గర యష్ దయాల్ క్యాచ్ పట్టుకోవడంతో సంజు శాంసన్ వాల్యుబుల్ నాక్ తెరబడింది. ఆ తర్వాత రియాన్ పరాగ్ మిడ్ వికెట్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు యష్ దయాల్కి. కోహ్లీ ఆ క్యాచ్ పట్టుకున్నాడు. సో ఆ రకంగా వెంట వెంటనే 2 వికెట్లు పడేటప్పటికీ కొద్దిగా ఒత్తిడి కలుగుతుందేమో అనిపించింది. బట్ హెట్మెయిర్ అండతోటి the man of the match Jos Buttler Rajasthan రాయల్స్కి వరుసగా 4వ విజయాన్ని అందించి పెట్టాడు.